శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి జాతకులకు రేపు ఫిబ్రవరి 15వ తేదీ శనివారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, దీనితో పాటుగా రేపటి రోజున ఏ విధమైన దేవతారాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలోనే వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే ద్వాదశ రాశులలో ఈ కుంభరాశి 11వ రాశి. కుంభరాశి వాళ్లకు అధిపతి శనిదేవుడు. ధనిష్ట నక్షత్రంలోని 3, 4 పాదాలు, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ కుంభరాశికి చెందుతారు. జన్మరాశిలోనే సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన కుంభరాశి వాళ్లకు రేపటి రోజున అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడటం జరగబోతోంది. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి పనులలో మీకైతే రేపటి రోజున బహుముఖ ప్రజ్ఞాశాలులుగా పేరునైతే సంపాదించుకునే అవకాశం కనిపిస్తోంది. ఆదాయపరంగా మీకు రేపటి రోజున ఆదాయ వనరులు అనేవి పెరిగేటటువంటి విధంగా రేపటి రోజు అనేది అవకాశాలను తెచ్చిపెట్టేటటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. కుంభరాశికి చెందిన వాళ్లకు అన్ని రంగాల వాళ్లకు కూడా అనుకూలమైన సమయం అనేది నడుస్తుంది. అదృష్ట ఫలితాలు అనేవి పొందటానికి రేపటి రోజున అనేక అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీరైతే వాటన్నిటినీ సద్వినియోగం చేసుకోవాలి. ఆరోగ్యపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ మీకు ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోయే విధంగా కనిపిస్తూ ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాలలో లాభదాయకమైనటువంటి స్థితి అనేది పొందబోతూ ఉన్నారు. రేపటి రోజున ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు అనేవి ఉండబోతూ ఉన్నాయి. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ముందు ఉంటూ ఆ పనులను ఇతరులతో కూడా చేయిస్తూ విజయవంతులుగా పేరునైతే గడించబోతున్నారు. మీ పనులను ఎంత త్వరగా నైపుణ్యంతో పూర్తి చేయగలరో అంత త్వరగా పూర్తి చేయడానికి మీకు ప్రయత్నమైతే చేస్తారు. విజయవంతమైన వ్యక్తులుగాను గుర్తింపు అనేది సంపాదించుకుంటారు. కుంభరాశి వాళ్లకు సంతానపరమైనటువంటి విషయ నిమిత్తంగా కూడా రేపటి రోజున చాలా అనుకూలవంతంగా కనిపిస్తూ ఉంది. కుటుంబ పరంగా కూడా రేపటి రోజు అనేది చాలా అనుకూలవంతంగా ఉంటుంది.
మీ గృహానికి సంబంధించిన కష్టతరమైన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పెండింగ్లో పడేసి ఉంటే గనుక ఇప్పుడు మీరైతే ఆ పనులను తిరిగి ప్రారంభించి పూర్తి చేసుకోగలుగుతారు. మీ ఇంటికి సంబంధించిన వస్తువులను కూడా కొనుగోలు చేసే అవకాశం రేపటి రోజున కనిపిస్తోంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున శత్రు జయం అనేది కలగబోతూ ఉంది. ఇక కోర్టులో ఏమైనా కేసులు గనుక నడుస్తూ ఉంటే వాటికి ఇప్పుడు అనుకూలమైన తీర్పు వస్తుంది. ఇక ఈ పని జరగదు అనేటటువంటి పనులను మీరు ఏవైతే పెండింగ్లో పడేస్తూ ఉంటారో ఆ పనులను మీరు రేపటి రోజున మళ్ళీ ప్రారంభిస్తారు. అది పూర్తి అయ్యేంత వరకు వదిలిపెట్టరు. ఆ పని పూర్తి చేయడానికి మీ సాయశక్తుల కృషి చేసి ఖచ్చితంగా విజయవంతులవుతారు. రేపటి రోజున వాహనపరమైనటువంటి విషయాల నిమిత్తంగా నూతన వాహనం కొనుగోలు చేయాలి అని మీ ప్రయత్నం అయితే ముందుకు సాగుతుంది. ఈ కుంభరాశి వాళ్లకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి అంశాలు అన్నిటిలో కూడా మీకైతే సానుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవాలి. అన్ని విధాలుగా కూడా అనుకూల కాలంగా ఇది జరగబోతోంది. విద్యార్థులకు, వ్యాపారులకు రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ప్రయాణాలు చేస్తారు. మీ ఇంటికి సంబంధించిన పనులను పూర్తి చేస్తారు. దూరమైన వ్యక్తులను కలుసుకుంటారు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఇంకా అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందటం కోసం మర్చిపోకుండా రేపటి రోజున కాలభైరవ స్తోత్రాన్ని పఠించండి. అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా శివాలయానికి వెళ్ళి పరమశివుడిని దర్శనం చేసుకొని స్వామికి ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే గనుక మీకు అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. చూశారు కదా, కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేసినట్లయితే మేము చేస్తున్న ప్రతి వీడియో ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది. Thank you for watching.